జాతీయ స్థాయిలో స్కీమ్ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో కలెక్టర్ కార్యాలయాల ముందు స్కీముల్లో పనిచేసే మహిళా కార్మికుల సమస్యలు తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించాలని నిరసన ప్రదర్శనలో భాగంగా కర్నూలు కలెక్టరేట్ ముందు కూడా స్కీమ్లో పనిచేసే మహిళల సమస్యలన్నీ పరిష్కరించాలని గత 15 సంవత్సరాల నుండి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రులు అందరూ కూడా అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన పథకంలో పనిచేసే మహిళా కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో తీవ్ర విఫలం చెందారు. ఇప్పటికైనా సరే జాతీయ స్థాయిలో స్కీముల్లో పనిచేసే మహిళా కార్మికులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, కనీస వేతనాలు అమలు చేయాలి, గ్రాడ్యుటీ, ఈఎస్ఐ, పెన్షన్, ఇన్సూరెన్స్లు అమలు చేయాలి. మరి లేని పక్షంలో జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా నిరసనలు, ప్రదర్శనలు తెలియచేసి స్కీముల్లో పనిచేసే మహిళా కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేంత దాకా ఉద్యమాలు నిర్వహిస్తున్నామని హెచ్చరిస్తున్నాం.